హాయ్, నేను లక్ష్మి. tailoring చేసే వాళ్ళకి ఏముంటుంది, బట్టలు తీసుకుంటారు, కుట్టిస్తారు. అస్సలు ఇన్వెస్ట్మెంట్ లేని సంపాదన, చాలా ఈజీ, కూర్చుని చేసే పనే కదా అని చాలామందికి అపోహలు ఉంటాయి. ఈ బట్టలు చూస్తున్నారు కదా, వాటన్నిటినీ కట్ చేసి కుట్టడం పర్ఫెక్ట్గా రాకపోతే కస్టమర్స్ వచ్చి ముఖం మీద కొట్టినట్టు బట్టలు విసిరేస్తారు. మాకు సరిచేసి ఇచ్చేంత వరకు ఒప్పుకోమని గట్టి గట్టిగా అరుస్తుంటారు. అలాగే ఇచ్చిన బట్టలు కూడా కరెక్ట్గా ఇస్తారా అంటే లేదు. కొంతమంది వాష్ చేస్తారు, కొంతమంది వాష్ చేయకుండా ఇచ్చి ఆల్తికి తీసుకోండి అని చెప్పి చెప్తారు. ఇలాంటివి చాలా సఫరింగ్స్ ఉంటాయి. అంతేకాదు, కరెక్ట్ పర్ఫెక్ట్గా కటింగ్ చేయకపోతే కనుక జాకెట్ అనేది కూర్చోదు, ఏ డ్రెస్ అయినా సరిగ్గా కూర్చోదు. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, మా అమ్మ ఏ రోజు కూడా మమ్మల్ని tailoring చెయ్యండి, నేర్చుకోండి అని మా అమ్మ మమ్మల్ని ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయలేదు. ఎందుకంటే ఈ వృత్తి నాతోనే ఆగిపోనివ్వండి, నాతోనే అయిపోనివ్వండి, దీంట్లో ఉన్న కష్టాలు మీకు అవసరం లేదు, దీంట్లో ఉన్న అవమానాలు మీరు పడక్కర్లేదు, మీరు బాగా చదువుకోవాలి అనే మాత్రమే మా అమ్మ అనుకునేది. మీరేమంటారు?